అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిగిలిన రాశుల వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశామండి. కావాలంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. గ్రహాల సంచారం అనేది ఈ మకర రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో అనుకూలంగా ఉంది. గత ఏడాది కంటే ఈ ఏడాది మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ ఏడాదంతా కూడా మకర రాశిపై గురువు అనుగ్రహం ఉంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి గురువు నాలుగు, ఏడు, ఐదో స్థానాల్లో సంచారం చేయనున్నాడు. శనిదేవుడి ప్రతికూల ప్రభావాల నుంచి విముక్తి లభించే అవకాశం ఉంది. రాహువు కేతువుల ప్రభావాలతో శుభ ఫలితాలు రానున్నాయి. అయితే కెరీర్ పరంగా కొత్త సవాళ్లు ఎదురవుతాయి. మరోవైపు వ్యాపారులు మంచి పురోగతి సాధించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కొత్త రాశి వారికి, కొత్త సంవత్సరంలో మకర రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో మనం తెలుసుకుందాం. ఇక మొట్టమొదటిది గురుడి ప్రభావం. గురుడి ప్రభావము నాలుగు ఐదో స్థానాల్లో సంచరించనున్నాడు ఈ రాశి నుంచి గురుడు. అంతేకాదు, ఏడాది పొడవునా మకర రాశి వారికి గురువు అనుగ్రహం లభించనుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేయడంలో విజయం సాధించవచ్చు. అంతేకాదండి, మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. మీ తల్లి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఇక రెండవది శని ప్రభావం. ఈ రాశి నుంచి శనిదేవుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏడాదంతా కూడా కష్టపడాల్సి ఉంటుంది. ఇక మూడవది సూర్యుడి ప్రభావం ఎలా ఉంటుంది?
గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు ఈ కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి నాలుగో స్థానంలో కలయిక జరపడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకు పురోగతికి సమయం పట్టే అవకాశం ఉంది. మీరు రాజకీయాల్లో ఉంటే ముందుకు వెళ్లేందుకు మంచి అవకాశం పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారైతే కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఇక కుజుడి ప్రభావం ఎలా ఉంది? గ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు మార్చి పదిహేనున కుంభరాశిలోకి ప్రవేశించి శనిదేవుడితో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి రెండో స్థానంలో ఏప్రిల్ ఇరవై మూడు వరకు సంచారం చేయడం వల్ల మకర రాశి వారికి కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబానికి కూడా వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవచ్చు. మీరు కోర్టు సంబంధిత కేసుల్లో ఓటమిని ఎదుర్కోవాల్సి రావచ్చు. కుజుడు శని గ్రహాల కలయిక కారణంగా మీ జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక రాహువు ప్రభావం. ఈ రాశి నుంచి మూడవ స్థానంలో రాహువు సంచారం కారణంగా మకర రాశి వారికి ఏడాదంతా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ధైర్యం పెరుగుతుంది. మీరు కొత్త పనులు ప్రారంభించగలరు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించి కొన్ని ప్రయాణాలు చేయడం వల్ల మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. మీ సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక శుక్రుడి ప్రభావం ఎలా ఉంటుంది అంటే, శుక్రుడు మార్చి ముప్పై ఒకటిన మీనరాశిలోకి ప్రవేశించడంతో మకర రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మీనరాశిలోనే శుక్రుడు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు రాహువుతో కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో మీరు స్త్రీల నుంచి మద్దతు పొందుతారు. అదే మహిళలైతే విదేశీ సంబంధిత వ్యక్తుల నుంచి ప్రయోజనం పొందుతారు. వ్యాపారులు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. అంతేకాదు మంచి లాభాలను పొందుతారు. ఇక కేతువు ప్రభావం ఎలా ఉంది? కేతువు సంచారంతో ఈ రాశి వారికి మతం, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఏడాదిలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేయవచ్చు. విద్యార్థులు టెక్నాలజీకి సంబంధించిన రంగాల్లో, పరిశోధన రంగాల్లో మంచి పురోగతిని సాధిస్తారు. ఇక వీరి ప్రేమ జీవితం ఎలా ఉంటుంది మకర రాశి వారికి అంటే, ప్రారంభంలో కొంత ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మే తరువాత గురుడి అనుగ్రహంతో పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక కొత్తగా పెళ్ళైన వారికి సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఏడాది చివర్లో మీ భాగస్వామితో కలిసి మీరు విదేశీ పర్యటన కూడా చేయవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది అంటే, ఆరోగ్యపరంగా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి.
ఆరోగ్య విషయంలో మీరు కొంచెం సీరియస్గా ఉండాలి. ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న కొందరికి శస్త్రచికిత్స చేయాల్సి కూడా రావచ్చు. ఇక వ్యాపారం, కెరీర్ పరంగా ఎలా ఉంటుంది అంటే వ్యాపారంలో మకర రాశి వారు మంచి పురోగతి లభిస్తుంది. వీరు ఆర్థిక పరమైన నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళైతే శుభవార్తలు వింటారు. మీ కార్యాలయాల్లో మీకు పే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇక పోటీ పరీక్షల్లో పాల్గొనే వాళ్ళైతే మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే పరిహారాలు ఏమి పాటించాలి అంటే మకర రాశి వారు ఈ కొత్త ఏడాదిలో శని మంత్రాన్ని జపించాలి. ఓం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని జపించాలి. రుద్రాక్షను ధరించాలనుకునే వాళ్ళు తొమ్మిది ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల మీకు ఈ సంవత్సరం మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఇక్కడ అందించిన జ్యోతిష సమాచార పరిహారాలన్నీ కూడా మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోనికి తీసుకోవాలంటే సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.